అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు అయితే స్ట్రైట్ పీస్తో మనము మెడపట్టికి గోటు ఏ విధంగా వేసుకోవాలనో చూపిస్తున్నానండి. ఇంకా బ్లౌజు రౌండ్ నెక్కు స్ట్రైట్ పీస్తోనే మనము piping అనేది ఎలా వేసుకోవాలనో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నేను 1.5 ఇంచుతో శారీలో నుంచి క్లాత్ అయితే స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి మనకు సరిపోయేమైనా చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలో చూడండి. నేను హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత కొద్దిగా క్లాత్ అనేది మిగిలింది, అది గుని జాయింట్ అయితే చేస్తున్నాను. మనకు మళ్ళీ తక్కువ వస్తే మళ్ళీ జాయింట్ చేయడం అవసరం రాకోకుండా ఫస్టే నేను జాయింట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా జాయింట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. కుట్టుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా మొత్తం పీసు మొత్తం ఈ విధంగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకుని ఉక్సులు పట్టి వైపు నుంచి చూడండి. ఈ విధంగా మనము piping క్లాత్ను స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా స్టార్టింగ్లో రఫ్ చేసేసి ఒక పాదం ఖర్చుతో చుట్టూ కుట్టుకుంటూ రావాలా చూడండి. అలాగే మనం కుట్టేటప్పుడు piping క్లాత్ను కానీ అలాగే బ్లౌజును కానీ ఇగ్గకోకుండా కుట్టుకుంటూ రావాలండి, స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఈ విధంగా ఒకటే లెవెల్లో కుట్టుకోవాలండి. మీరు ఎక్కడే కానీ బ్లౌజును కానీ piping క్లాత్ను కానీ ఇగ్గుతేనా ఇంకా షేప్ అనేది ఎత్తిపోతుందండి. ఇగ్గకోకుండా అయితే కుట్టుకుంటూ రావాలండి, స్టిచ్ చేసుకోవాలా. చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్ వచ్చే దగ్గర మనం జస్ట్ ఇలా తిప్పుకుంటూ కుట్టుకోవాలండి. మొత్తం ఇలానే ఇంకా నెక్కు చుట్టూ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఒకటే లెవెల్లో ఇంకా మనము స్టిచ్ చేసుకుంటేనే piping అనేది నీటుగా వస్తుంది. ఇంకా మొత్తం ఇలానేనండి, అటువైపు నుంచి ఇటువైపు వరకు, ఉక్సులు పట్టి వైపు నుంచి దారాల పట్టి వైపు ఒకటే లెవెల్లో ఇంకా ఇదే విధంగా పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా మనము ఇటు సైడ్ గుని మనం ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా క్లాత్ పెట్టుకొని ఇంకా క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ జాయింట్ వేసిందాన మనకు కొద్దిగా క్లాత్ అనేది తక్కువ రాకోకుండా అడ్జస్ట్ అయ్యింది చూడండి. ఈ విధంగా ఒక పావు ఇంచు క్లాత్ అనేది ఎగస్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము చూడండి, ఖర్చు అనేది మనము పైకి పట్టుకొని ఈ piping క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేయాలండి. అదే మనం థ్రెడ్ పెట్టాలంటే ఖర్చును కిందికి పెట్టి ఖర్చు మీద థ్రెడ్ పెడతాం కదా. ఇంకా నేను ఆ థ్రెడ్ piping video కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. మీరు కావాలంటే చూడండి, థ్రెడ్ piping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. చూడని వారు ఎవరన్నా ఉంటే. ఇంకా ఈ విధంగా ఖర్చు అనేది పైకి పట్టుకుంటూ piping క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇంకా piping పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్లో మొత్తం లేడీస్కు సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయండి. కుకింగ్, వ్లాగ్స్, అలాగే టైలరింగ్కు సంబంధించిన వీడియోసే ఉంటాయండి. అందరికీ యూస్ అవుతూనే ఉంటాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా మొత్తం ఇలానే నెక్కు చుట్టూ ఇంకా ఖర్చు అనేది లోపల ఖర్చు అనేది పైకి పట్టుకొని piping క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చే విధంగా ఇంకా piping పక్కనే కుట్టుకుంటూ రావాలి చూడండి. అయితే మీరు నెక్కు ఫస్ట్ మనము నెక్కు piping cloth stitch చేసిన తర్వాత ఖర్చులు పెట్టుకోవాలండి. నెక్కు మొత్తము చిన్న చిన్నగా ఖర్చులు పెట్టుకోవాలండి. నేను ఆ ఖర్చులు పెట్టే వీడియో స్కిప్ అయింది, అందుకనే నేను ఖర్చులు పెట్టేది చూపించలేకపోయాను. మనం ఫస్ట్ నెక్కు చుట్టూ ఖర్చులు పెట్టుకుంటేనే ఈ స్ట్రైట్ పీస్ అనేది రౌండ్గా తిరుగుతుందండి. ఈ విధంగా రఫ్ చేసేయండి. ఇంకా తర్వాత చూడండి, మనము ఇంకొక ఎగస్ట్రా కుట్టు వేసుకుంటే అక్కడ ఇక్కడ నెక్కు ముడుచుకున్నట్టు ఉంది కదా, అది ఏం లేదండి, నేను ఫోల్డింగ్లో అలా వచ్చింది.